లేడీస్ వెనక్కి జరగండి. చేది చేది కొంచెం మీరు వెనక్కి జరిగినా నాకు పోదులే. బాబు వెనక్కి.
దూరం పెట్టు, దూరం పెట్టు. అమ్మ నువ్వు పెట్టు, పెట్టు పెట్టమ్మా, నువ్వు పెట్టు ఫస్ట్, నువ్వురా. తమ్ముడు కూతురా.
అందరూ హ్యాపీగా ఉన్నారు ఇప్పుడు. ముఖ్యమంత్రి గారే ప్రతి ఇంటికి పోయినప్పుడు అక్కడ ఏమైనా సమస్యలు ఉన్నాయో తెలుసుకొని ఇవన్నీ పంపించాలా, అవునా? మన ప్రభుత్వం పనితీరు ఎట్లుంది ఇప్పుడు? బాగుందా? బాగాలేకుంటే బాగాలేదని చెప్పు, ఏం పర్వాలే. బాగుందా? ఇప్పుడు మనకి ఇంట్లో ఏమేమి లేవు అవి కూడా పెట్టినారు. పెన్షన్ వస్తుందా నీకు? వస్తుంది కదా. తల్లికి వందనం అందరికి పడిందా? అందరికీ.
అరవై తొమ్మిది వేలు పడింది.
అన్నదాత సుఖీభవ ఇంకా రాలేదు కదా.
రాలేదు.
గ్యాసు డబ్బు పడినాయా? డబ్బులు పడినాయా? ఇంకా ఏం లేవు కదా వేరే సమస్యలు?
క్లాసులే ఏం లేవనా, ఏం లేవు.
ఇంకా నీకు ఇప్పుడు లేనిది అన్నదాత సుఖీభవ పడలేదు కాబట్టి ఇంకా మొదలు పెట్టలే, అదొక్కటి రాస్తున్నాం.
ఓకేనా.
ఇద్దరికి పడి ఇద్దరు పడినారు ఊరిలో ఒక నాలుగైదు కంప్లైంట్ అట్లా వస్తున్నాయి. అట్లాంటివి కూడా ఏదైనా ఉంటే రెక్టిఫై చేసి వాళ్ళకు కూడా సాయం చేయమని అవన్నీ పెట్టినారు. మీరు బాగా చదువుకోవాలంగా, సరేనా? చదువుకుంటారు కదా బాగా, సరేనా? బాగా చదువుకుంటారా?
మీ ఫ్యాన్ అన్న వీడు. ఇప్పుడే దాంట్లో పెడతాడన్నా, ఫేస్బుక్లో పెడతాడు.
అవునా? అంటే బయట నుండి దూరం వాళ్ళ సమస్యలు వస్తూ ఉంటాయి కదా, వాళ్ళని తెలుసుకుని ఏం చేస్తారు.
న్యాయమైన కేసు పెడితే నిలవలేదుగా, వేగమంటూ నిలిచి సూర్యుడునే గెలవలేదుగా. న్యాయమైన తీర్పులు వీరున్నారు కదా, రేపు తూర్పున ఉదయించేది చంద్రుడే కదా. రాసుకుంటది ప్రతి గడప పక్షం అనగా దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని గర్జననే తెంచుకొని చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో జూను విప్పి దూకినది ఎల్లో సింహము, తడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్ర.
ఏం పేరు నీ పేరు? ఎంతమంది కొన్నాయి? ముగ్గురు పడినాయి. సంతోషంగా ఉండవు ఇప్పుడు? ఏం పేరు నీ పేరు? పెన్షన్ వస్తుందమ్మా నీకు? ఎంత? నాలుగు వేలు. ఎవరు నీకు నాలుగు వేలు పెంచినది? చంద్రబాబు నాయుడు. సంతోషంగా ఉండవు ఇప్పుడు? ఇంతకుముందు లేక జగన్మోహన్ లెక్క సంవత్సరానికి రెండు వందలు కాదు కదా, ఒకటేసారి పెంచినాం, ఒకటేసారి ఇస్తున్నాం. పొద్దున్నే వస్తున్నారా? ఎన్నో తారీఖు వస్తారు? ఒకటో తారీఖే పొద్దున్నే వచ్చి ఇస్తున్నారు. ఏం ఇబ్బంది లేదు కదా? ఇస్తున్నారు కదా. ఎంతమంది పిల్లలు నీకు? ఏం చదువుతున్నారు వీళ్ళు? డబ్బులు పడినాయా? తల్లికి వందనం పడినాయి కదా? పడినాయా? పడినాయా? ఖుషిగా ఉండండి, బాగా చదువుకోవాలి మళ్ళా, సరేనా? అందులో ఎంత వస్తుంది కదా?
అన్న కొంచెం ఎన్నికలనే.
ఎంత పెన్షన్ వస్తుందా నీకు? ఎంత? నాలుగు వేలు ఇస్తున్నారు కదా. నెల నెలలు ఇస్తారా? ఎన్నో తారీఖు ఇస్తారు? ఒకటో తారీఖే. ఎంత ఇస్తున్నారు ఇప్పుడు? నాలుగు వేలు. ఎవరు నీకు నాలుగు వేలు పెంచినది? ఎవరు? పోయిస్తామా? నేను చేపిస్తాను.
పింఛను వచ్చింది, డబ్బులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
సంతోషంగా ఉన్నారు ఇప్పుడు మళ్ళా? మేము ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం కదా.
మేము పెట్టుకుంటాం, మేము చెప్పిన మాట.
వస్తామా?
మంచిది.
డబ్బులు
వీడియో తీసుకో.
Budda Rajasekhara నాయకత్వం, Budda Rajasekhara నాయకత్వం, Budda Rajasekhara Reddy నాయకత్వం. జై బుడ్డా, జై బుడ్డా.
కట్ చేయి, కట్ చేయి. లాగి నువ్వు అది వీడియో పంపి.
కాదు, వాడు పెడితే డబ్బులు రాలేదు కదా ఇంకా వస్తాయిలే, ఎక్కడ చేస్తా. దానికోసమే మేము కూడా వచ్చినది. ఎవరికి పడినాయి ఎవరికి పడలేదు ఆ వివరాలు కనుక్కొని మళ్ళీ వచ్చేటట్టు చేయడానికి. మళ్ళీ మన వాళ్ళు కూడా తిరుగుతారు, మళ్ళీ మీ విషయాలు నా దగ్గర తీసుకొస్తారు. ఇవన్నీ ప్రభుత్వాన్ని తీసుకొస్తే మళ్ళీ వచ్చేటట్టు చేస్తాం. అమ్మా బాయ్, బాగా చదువుకో. పెన్షన్ వస్తుందా మీకు? నీకు
అది చూస్తామా బడికి పోయిన ఇప్పుడు రాజశేఖర వస్తున్నాడు.
అయ్యా వస్తున్నాడు ఫోన్ అంటుంది పొద్దున, అయ్య వస్తున్నాడు అయినా అని.
అవునా? ఎన్నో
అమౌంట్ ఏడు వేల ఐదు వందలు బిల్లు వచ్చింది సచివాలయంలో.
ఉంది నీకు ఆరోగ్యం?
ఆ, నాలుగు నాలుగు వేలు ఇస్తున్నారు.
పెన్షన్ ఇస్తారా? ఇస్తున్నారు కదా.
ఆ, గ్యాస్ గ్యాస్ డబ్బులు పడుతున్నాయి.
వెయ్యి రూపాయలు పెంచినాం కదా ఇప్పుడు, గ్యాస్ డబ్బులు కూడా పడుతున్నాయి.
ఆ,
హ్యాపీగానే ఉండవా? మళ్ళా వెయ్యి రూపాయలు పెంచినాక గ్యాస్ డబ్బులు పడుతున్నాయి, సంతోషంగా ఉన్నావా?
ఆ, ఆ, ఆ.
చేస్తాను. బాగా చదువుకోవాలి, బాగా చదువుకున్నాను. ఓకేనా? కష్టాలు పీకుతున్నావట. ఏం పేరు మా నీ పేరు? పిల్లలు ఉన్నారా? బడిపోయే పిల్లలు అంత పెద్దోళ్ళు అయిపోయినారా? గ్యాస్ వస్తుందా? పెన్షన్ ఎవరికైనా వస్తుందా ఇంట్లో? ఇంకా లేదు కదా, ఎలిజిబిలిటీ లేదు. సర్లేమ్మా, ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా? పర్లేదు చెప్పు.
గుళ్ళ చేస్తున్నాడు అన్న, టీచర్ల గుళ్ళ చేస్తున్నాడు.
ఉన్నాడా? వస్తామ్మా కదా. నీకు గ్యాస్కు డబ్బులు వచ్చినాయమ్మా? వచ్చినాయా?
వచ్చినాయి.
సరే, ఇంకేం సమస్యలు ఉన్నాయా చెప్పు. ఏం లేవా? ఏమైనా ఉంటే చెప్పండి, పర్లేదు.
హౌసింగ్ సార్ ఒకటి.
ఇండ్లు ఇది ఎవరిది?
మా అమ్మ మా నాన్న.
అమ్మ నాయనది. మీకు కావాలా? సరే చేపిద్దాం ఈసారి. ఆ స్కీమ్ ఇంకా మొదలు కాలేదు, వచ్చినప్పుడు చేపిస్తాను, సరేనా? దారం కూడా వేసుకొస్తూనే ఉండవు కదా, ఉండని అన్నీ ఒకటేసారి అయిపోయేస్తే ఎట్లా?
ఆ బాబు
అమ్మా
వికలాంగ పింఛన్ వస్తుంది.
వస్తుందా? గ్యాస్ ఉందా? డబ్బులు పడినాయా దానికి?
వాచ్ వాటర్ పడింది.
పడినాయి కదా సరేనా? అన్నా నమస్కారమే.
ఎన్ని మాటలు కలవరిస్తున్నాను నాయన నిన్ను.
కూర్చో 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 కూర్చో.
అదే పని కలవరిస్తూనే ఉన్నారు రే వదులు.
ఎట్టుంది నీకు? ఎట్టుంది?
రాజశేఖర రెడ్డి అన్న వచ్చినాడు.
పర్వాలేదు.
రాజశేఖర రెడ్డి అన్న.
చూసినాడు చూసినాడు, బాధపడకు.
నిన్నే కలవరిస్తుంటాడు రాత్రిళ్ళు. ఆ, ఎన్ని మాట్లాడుతుంటాడు.
ఇబ్బంది ఉందా? నేనేమైనా చేయాలని చెప్పు, పర్లేదు.
ఏమి ఇబ్బంది తండ్రి, ఏమో నీకే తెలుసు, మాకు చెప్పి నీ పేచి నీ కొడుకువే కదా ఉండేది.
కొద్దిగా అయితే ఇబ్బంది కొడుకుల.
నాకు కూడా సంతోషం, మా వాళ్ళకంతా ఇల్లు ఉందంటే అంతే కదా. ఏమ్మా ఈసారి ఇస్తాం ఇల్లు కట్టుకో. ఒకసారి ఇచ్చిండండి, మాకు పెట్టుకుంటాము. ఎక్కడన్నా అవకాశాలు వస్తే నేనే ఫోన్ చేసి పిలిపిస్తాను, సరేనా? నువ్వు ఫైన్ అమ్మా, thank you. అవు ఇల్లు కదా.
అందరూ పడతారు.
ఓకే.
పొద్దున్నే వస్తారా? ఇస్తున్నారు కదా, సంతోషంగా ఉంది ఇప్పుడు. వెయ్యి రూపాయలు పెరిగినాక కోడలు బాగా చూసుకుంటుంది ఇప్పుడు. డబ్బులు పడినాయా తల్లికి వందనం? పడినాయా? ఏడుండారు పిల్లలు? బాగా చదువుకోండి, సరేనా?
సైడ్ జరగాల మీరు.
వస్తామ్మా, ఇల్లు ఇస్తాంలే, ఇబ్బంది.
ఏం లేదు, ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు.
ఏడుందామే?
లేదన్నా, పీసీల కాడికి పొదుపు కాడికి పోయింది.
నాలుగు వేలు ఒకటో తారీఖు వస్తుందా? మీ పేరేం పేరు?
ఓకే.
పెన్షన్ వస్తుందా?
వస్తుంది, నాలుగు వేలు వస్తుంది.
ఎంత? నాలుగు వేలు ఇస్తారా? పట్టుకో.
నాకు అదొకటి పుణ్యం కట్టుకున్నా మన వాళ్ళకి.
నమస్కారం, బాగున్నావా? నమస్కారం అమ్మా, బాగున్నారు కదా? ఇల్లు లేదు. నేను నువ్వు చదువుకుంటానంటే చదువుకో, నేను చూసుకుంటాను. ఏం చెప్పు,
ఏం సమస్య లేదు సార్. అది
నువ్వు ఇన్ఫార్మ్ చేసినప్పుడు నాకు కనపడు, చెప్తా. నీకేం ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటాను. ఇది ఏం పేరు నీ పేరు?
నాగమణి సార్.
ఎంతమంది పిల్లలు?
ఇద్దరు, ఆయన ఒకళ్ళు నాలుగు, ఒకళ్ళు రెండు.
ఏం చదువుతున్నారు?
ఈమె ఐదు, ఆయన రెండు.
డబ్బులు పడినాయా? ఇద్దరికి పడినాయా? సంతోషంగా ఉండవా? పెన్షన్ వస్తుందా నీకు? వస్తుందా?
వస్తుంది.
చెప్పు, మనకేం సమస్యలు ఉన్నాయి? ఇప్పుడు నేను వచ్చినప్పుడు మీకున్న ఆరు మూడు వేల నుంచి ఆరు వేలు చేసినాం ఇప్పుడు, అవునా?
వికలాంగుల పింఛను ఆరు వేలు వస్తుంది నాకు. ఆరు వేల పింఛను వస్తుంది నాకు.
గ్యాస్ డబ్బులు వచ్చినాయా?
వస్తున్నాయి సార్.
డబ్బులు వచ్చినాయి కదా. ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా?
ఓకే.
వస్తామా?
కొంచెం ఆడుండు అన్నగారు.
వస్తుంది ఎవరికన్నా? నాలుగు వేలు వస్తుందా?
ఓకే.
తల్లి, మీకేం సమస్యలు ఉన్నాయి?
ఓకే ఓకే.
గ్యాస్ పడినాయి కదా? పడినాయా? ఇద్దరికి పడినాయా? పడినాయి కదా? సంతోషంగా ఉన్నా ఇప్పుడు? ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అందరికి ఇస్తామని చెప్తున్నాం కదా. గ్యాస్ డబ్బులు పడినాయా? ఇంకేం సమస్యలు ఉన్నాయి?
కొంచెం పైకి అయితే లైట్ను. ఓకే.
బాగా చదువుకోవాలా మీరు ఇంకా, సరేనా?
నమస్కారం.
నమస్తే అమ్మా. ఏం బాగాలేదా?
ఈ చెయ్యి బొత్తిగా పనిచేయదు కుడి చెయ్యి.